మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్తే vishwak sen గారు.
నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః.
vishwak sen గారు, డబ్బుని ఆకర్షించే ఒక మంచి కరెన్సీ అంటూ ఉంటుందంటారా?
అంటే మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, డబ్బుని డబ్బే ఆకర్షిస్తుంది. అటువంటి ఏ కరెన్సీ మన పర్సులో కానీ మన బీరువాలో కానీ చాలామంది లాకర్స్లో పెట్టుకుంటారు. అయితే మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనీ మేనిఫెస్టేషన్ టెక్నిక్లో కొన్ని రూల్స్ ఉంటాయండి. ఈ రూల్స్ కనుక మనం ఫాలో అయ్యేటట్లయితే హండ్రెడ్ పర్సెంట్ మనం డబ్బుని ఆకర్షించవచ్చు. అయితే ఈ కరెన్సీ ఏంటి ముందుగా చూద్దాం. ఏ కరెన్సీ ఉంటే మనం బాగా డబ్బు అట్రాక్ట్ అవుతుంది, తర్వాత ఈ కరెన్సీ వచ్చిన తర్వాత మన మైండ్ సెట్ ఎలా ఉండాలి, ఇది మనం తెలుసుకుందామండి. అయితే ఈ మధ్య కాలంలో ఎక్కువగా మనకు డిజిటల్ పేమెంట్స్ అయిపోయాయండి.
అవును,
కాబట్టి ఎవరు ఎక్కువగా మనీని చేత్తో పట్టుకోవడం లేదు, మనకు శాలరీ వచ్చినా లేదా ఏమన్నా ట్రాన్స్పరెంట్ అమౌంట్ ఉన్నా మీరు యూపీఐ ద్వారా చేసేస్తున్నారు.
పట్టుకోవట్లేదు, క్యారీ కూడా చేయట్లేదు. అవును, ఫోన్లో చేసేసుకుంటున్నాం.
కానీ కరెన్సీ ఎప్పుడైతే మీరు చూడండి, ఈ త్రీ మ్యాజికల్ నోట్స్ ఉంటాయండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. ఈ మూడు నోట్లు గనక మీ చేతికి గనక అందితే యూనివర్స్ మీకు ఒక సిగ్నల్ ఇస్తుంది, మీ జీవితంలో సంపద సమృద్ధిని మీరు ఆకర్షించబోతున్నారు.
ఓకే,
కాబట్టి చాలా మందికి తెలియదు. అయితే మన దగ్గర ఏ కరెన్సీ వస్తే డబ్బు ఆకర్షిత మనకు బాగా వస్తుంది, మనం బాగా అట్రాక్ట్ చేయగలుగుతామంటే, మీ దగ్గర గనక ఎప్పుడైనా కరెన్సీ వచ్చినప్పుడు మీరు చూడండి, దాంట్లో త్రిబుల్ ఎయిట్ నోట్ ఉందా లేదా.
త్రిబుల్ ఎయిట్
అంటే కరెన్సీ మీద ఎక్కడైనా ఉండొచ్చండి, స్టార్టింగ్ అయినా ఎండింగ్ అయినా మధ్యలో అయినా సరే ఎయిట్ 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 అంటే ఎనిమిదో నంబర్ కంటిన్యూగా మూడు సార్లు రావాలి.
ఓకే,
అసలు ఏంటి ఎయిట్కి ఉన్న ప్రాధాన్యత ఏంటి? ఎయిట్ నంబర్ is Saturn, శని అండి. ఏ వ్యక్తి అయినా మీరు చూడండి, లైఫ్లో సక్సెస్ అవ్వాలన్నా, మంచి ఆస్తులు సంపాదించాలన్నా శని పవర్ ఉండాలండి. శని గనుక మీకు అనుకూలంగా ఉంటే మీ లైఫ్లో అబండెన్స్ని మీరు అట్రాక్ట్ చేస్తారు. ఎయిట్ నంబర్ ఏంటి అంటే మనీ మేనేజ్మెంట్. ఎనిమిదో నంబర్ కనుక ఒక వ్యక్తి దగ్గర ఉంటే ఆ వ్యక్తి very very good money management, డబ్బుని బాగా అట్రాక్ట్ చేస్తారు. కాబట్టి మీ దగ్గర కనుక త్రిబుల్ ఎయిట్ నోట్ వచ్చిందనుకోండి, హండ్రెడ్ పర్సెంట్ మీరు అబుండెన్స్ని ఆకర్షిస్తారు, అంటే సంపద సమృద్ధిని అట్రాక్ట్ చేస్తారు. కాబట్టి ఈ ఎయిట్ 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 నోట్ మీ దగ్గర ఉంటే దాచిపెట్టుకోండి. ఎక్కడ పెట్టుకోవాలని అడుగుతారు చాలామంది.
అవును,
మీ పర్సులో పెట్టుకోవచ్చు, మీ బీరువాలో పెట్టుకోవచ్చు, మీ లాకర్లో పెట్టుకోండి. ఎవ్రీడే మీరు దాన్ని చూస్తూ ఉన్నప్పుడు ఆ ఫ్రీక్వెన్సీ మ్యాచ్ అవుతుంది. చాలామంది పర్సులో కరెన్సీ పెట్టుకున్నప్పుడు మంత్లీ బిల్స్ కానివ్వండి, కరెంటు బిల్లులు కానివ్వండి, అనవసరపడి చెత్త పేపర్లు కానివ్వండి, ఆ మనీకి మధ్యలో పెడుతూ ఉంటారండి.
హ్మ్. అవునవునండి.
మీరు ఎప్పుడు మీ పర్సులో కేవలం మనీ ఫ్రీక్వెన్సీని మాత్రమే పెట్టుకోండి. అనవసరమైన బిల్స్, పేపర్స్ అవి పెట్టుకోకండి. అవి మనీ యొక్క ఫ్రీక్వెన్సీని అవాయిడ్ చేస్తాయి. కాబట్టి మనీ మనీని ఆకర్షిస్తుంది. కాబట్టి మీ దగ్గర ఉండే పర్స్ చాలా నీట్గా ఉంచుకోండి. కాబట్టి ఈ కరెన్సీ ఉన్నప్పుడు దానికి గ్రాటిట్యూడ్ చెప్పండి.
హ్మ్.
ఎవ్రీడే ఒకసారి నా చూస్తూ I love you money అని చెప్పండి, thank you money అని చెప్పండి. ఎప్పుడైతే మీరు మనీని అలా రెస్పెక్ట్ చేస్తారో మీ జీవితంలోకి డబ్బు అనేది రావడం జరుగుతుంది.
హ్మ్.
కాబట్టి triple eight very very powerful అండి. మనకు ఇంత కరెన్సీ ఉన్నా కూడా హై ఫ్రీక్వెన్సీ ఉన్న కరెన్సీ ఏది అంటే త్రిబుల్ ఎయిట్.
ఓకే. హ్మ్.
చాలా సంపదను అట్రాక్ట్ చేస్తుంది.
చేస్తుంది.
సెకండ్ ఫ్రీక్వెన్సీ ఏంటి అంటే మీకు కరెన్సీలో చాలా వరకు మీకు కనిపించని కరెన్సీ ఏంటంటే ఫోర్ ఫైవ్ సిక్స్ నోట్ అండి.
హ్మ్.
మీరు ఎన్ని వన్ ల్యాక్ కరెన్సీ అయినా మీరు వెతకండి, ఫోర్ ఫైవ్ సిక్స్ దొరకదు. ఎందుకంటే అది ఒక మ్యాజికల్ సిరీస్ కదా, continue series four five six ఇది వెరీ వెరీ పవర్ఫుల్ అండి.
ఆ! అవును. Continue series. హ్మ్.
ఈ ఫోర్ ఫైవ్ సిక్స్ కరెన్సీ కూడా మీ నోట్ ద్వారా మీకు వచ్చిన మీ లైఫ్లో డబ్బు వస్తుందని మీరు ఊహించుకోవచ్చు.
ఓకే.
ఎందుకంటే ఫోర్ అనేది కుబేరుడు, ఎందుకంటే సంపదను అట్రాక్ట్ చేస్తుంది ఫోర్ నంబర్.
హ్మ్.
ఫైవ్ నంబర్ అనేది మీ లైఫ్లో స్టెబిలిటీ అంటే బ్యాలెన్స్డ్గా ఉంచుతుంది.
హ్మ్.
ఫిజికల్ లైఫ్ కానివ్వండి, మెంటల్ లైఫ్ కానివ్వండి, ప్రొఫెషనల్ లైఫ్, ఫ్యామిలీ లైఫ్ అన్నింటా మీకు బ్యాలెన్స్డ్గా ఉంచుతారు. అదేవిధంగా సిక్స్ నెంబర్ అండి.
హ్మ్.
సిక్స్ నెంబర్ అనేది లగ్జరీ నెంబర్. మీరు లైఫ్లో ఫ్యామిలీతో కానీ సొసైటీలో మీరు లగ్జరీగా ఉండాలంటే డబ్బు ఉండాలి.
అవును.
కాబట్టి ఈ లైన్ ఉన్న కరెన్సీ ఫోర్ ఫైవ్ సిక్స్ ఉన్న కరెన్సీని మీరు చూడండి, మీ లైఫ్లో హండ్రెడ్ పర్సెంట్ మీరు అబుండెన్స్ని ఆకర్షిస్తారు.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా seven eight six very very powerful అండి.
ఆ! Seven eighty six. అవును.
చాలా వరకు ఈ త్రిబుల్ ఎయిట్ కానీ ఫోర్ ఫైవ్ సిక్స్ తెలియక ముందు నార్మల్ పీపుల్కి కూడా సెవెన్ ఎయిట్ సిక్స్ అనేది ఏదో పవర్ ఉందని తెలుసు.
అవును.
ఎందుకంటే ఇది సెవెన్ ఎయిట్ సిక్స్ ఓన్లీ ముస్లిం సోదరులు మాత్రమే దీన్ని వాడతారు.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళకు మనకు ఇప్పుడు ఓం ఎంత ఇంపార్టెంటో ముస్లిం వాళ్ళకి సెవెన్ ఎయిట్ సిక్స్ అనేది అంత పవర్ఫుల్.
హ్మ్.
ఎందుకంటే మీరు seven plus eight plus six చేస్తే ట్వంటీ వన్ అంటే త్రీ అవుతుంది. త్రీ is master, గురువు.
హ్మ్.
కాబట్టి ఏంటి ఆ ఆ నంబర్లో మీకు గురు బలం ఉంటుంది. ఒక వ్యక్తి ఏదైనా సాధించాలన్న గురు కృప ఉండాలి.
హ్మ్.
అందుకోసమే అంటారు గురు కృపాహి కేవలం. అంటే మీ లైఫ్లో మీకు ఏది రావాలన్నా అది కేవలం గురువు ఎనర్జీతోనే వస్తుంది.
హ్మ్.
కాబట్టి ముస్లింలు కూడా దాన్ని అలా భావిస్తారు, ఒక పవిత్రమైన నంబర్గా కూడా.
హ్మ్. అవును.
మనం కూడా మన జీవితంలో ఫైనాన్షియల్గా మనం సక్సెస్ కావాలి అంటే ఈ త్రీ మ్యాజికల్ నోట్స్ మీరు చూడండి.
హ్మ్.
ఫోర్ ఫైవ్ సిక్స్ కానీ, సెవెన్ ఎయిట్ సిక్స్ కానీ, triple eight very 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 powerful అండి.
triple eight కానీ.
ఈ మూడు నోట్లు ఇవి మీ దగ్గర ఉంటే మీ జీవితం మారబోతుంది అని తెలుసుకోండి. మీ లైఫ్లో ఏదో మిరాకిల్ జరగబోతుందని గుర్తుపెట్టుకోండి ఈ మూడు నోట్లు ఉంటే. వీటితో పాటు ఇంకా రెండు కరెన్సీ నోట్లు ఉన్నాయండి, three six nine and triple five.
Three six nine triple five
Three six nine ఏంటి? ఇది ఒక నికోలా టెస్లా నంబర్ అండి. త్రీ సిక్స్ నైన్ ఈ మూడు నంబర్లు మీరు ప్లస్ చేస్తూ వెళ్ళినా కూడా మీకు మళ్ళీ నైన్ నంబరే రావడం జరుగుతుంది. Three plus six nine, nine plus nine eighteen అంటే nine.
nine eighteen nine
అంటే ఈ టోటల్ వరల్డ్ ఉంది కదా, యూనివర్స్ అంతా కూడా ఈ నైన్ నంబర్ ఫ్రీక్వెన్సీతో ముడిపడి ఉంటుంది.
ఓకే.
మీకు చెప్తాను చూడండి, నవగ్రహాలు తొమ్మిది.
తొమ్మిది.
ఒక శిశువు తల్లి గర్భంలో నవమాసాలు ఉంటారు.
తొమ్మిది
మనకు దసరా వస్తుంది, నవరాత్రులు చేస్తారు.
అవును.
హ్యూమన్ బాడీ మీరు గమనిస్తే నవరంధ్రాలు ఉంటాయి, నవనందులు ఉంటాయి. కాబట్టి యూనివర్స్లో ఉండే ఒక మ్యాజిక్ అనేది నైన్ నంబర్లోనే ఉంది.
ఓకే.
దీన్ని నికోలా టెస్లా కనుగొన్నారండి. అంటే ప్రకృతి అంత ఫ్రీక్వెన్సీ నైన్ చుట్టే తిరుగుతుంది. అందుకోసం మీరు చూడండి, సెలబ్రిటీలు కానీ విఐపీలు కానీ వెహికల్ నంబర్స్ తీసుకునేటప్పుడు ఎక్కువ నైన్ నైన్ పెడతారు.
పెడతారు. అవును.
కారణం ఏంటి? ఎనర్జీ అంతా ఆ నంబర్ చుట్టూ తిరుగుతూ ఉంటుంది. కాబట్టి త్రీ సిక్స్ నైన్ కరెన్సీ వచ్చినా కూడా మీ లైఫ్లో యూనివర్స్ మీ కనెక్షన్ ఉంటుంది. Very very important. అదేవిధంగా త్రిబుల్ ఫైవ్ అండి, అంటే ఫైవ్ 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 మీరు టోటల్ చేస్తే సిక్స్ అవుతుంది.
త్రిబుల్ ఫైవ్
సిక్స్ అంటే శుక్రుడు, సంపద. కాబట్టి ఈ ఐదు రకాల కరెన్సీలు మీ లైఫ్లో వస్తాయి, హండ్రెడ్ పర్సెంట్ మీ జీవితం మారబోతుంది. చాలామంది మన లైఫ్ మారే ముందు మనకి ఎటువంటి సిగ్నల్స్ వస్తాయని అడుగుతారు. ఈ కరెన్సీ కనిపించడమే మీ లైఫ్లో మారబోతుందని మీరు గుర్తుపెట్టుకోండి.
సిగ్నల్స్ ఇవే.
ఎందుకంటే యూనివర్స్ ఎప్పుడూ మనతో డైరెక్ట్గా మాట్లాడలేదు.
అవును,
యూనివర్స్ మనకు నంబర్స్ ద్వారా కమ్యూనికేట్ చేస్తూ ఉంటుంది.
చేస్తుంది.
మీకు ఎప్పుడైతే ఇటువంటి సమాచారం తెలుస్తుందో మీ లైఫ్ మీకు తెలిసిపోతుంది, నా లైఫ్లో నేను సంపదని ఆకర్షించబోతున్నాను అని మీరు తెలుసుకుంటారు. కాబట్టి ఈ ఐదు రకాల కరెన్సీలు గనక మీ దగ్గర ఉంటే మీరు ధనవంతులు అవ్వడం చాలా సులభం. ఎందుకంటే ఈ కరెన్సీ ద్వారా మనీ అట్రాక్ట్ అవుతుంది. ఈ కరెన్సీ మీ ఇంట్లోకి రావడం ద్వారా మీ జీవితంలో అవకాశాలు పెరుగుతాయి. ఈ అవకాశాలకు సంబంధించిన వ్యక్తులు వస్తారు, ఏదో ఒక వర్క్ వస్తుంది, మీరు ఏదో ప్రొఫెషన్లోకి వెళతారు, డబ్బుని ఆకర్షిస్తారు. కాబట్టి డబ్బు ఆకర్షించడానికి ఈ ఐదు రకాల కరెన్సీ మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది.
ఓకే సార్, అంటే ఇప్పుడు మీరు ఇందాక చెప్పారు కదా, ఒక కరెన్సీని మనం పర్స్లో మెయింటైన్ చేసినప్పుడు కొన్ని పేపర్స్ అలాంటివి చాలా అవి తీసేయాలి.
అవి తీసేయాలి.
అండ్ అలానే కొన్ని కార్డ్స్ కానీ, దేవుడి బొమ్మలు కానీ, క్యాలెండర్స్ కానీ ఇలా పర్చ పెడుతూ ఉంటారు కదా, అవి కూడా తీసేయాలా, అవి ఉంచొచ్చా?
మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, పర్స్ ఓన్లీ మెయింటైన్ మనీ మాత్రమే, వేరేవి ఏమీ పెట్టుకోవద్దు.
మనీ మాత్రం.
ఎందుకంటే మనీతో మీరు వేరే వాటిని మ్యాచ్ చేస్తున్నప్పుడు ఆ ఫ్రీక్వెన్సీ కట్ అవుతుంది. మనీని అట్రాక్ట్ చేయాలంటే మీ పర్సులో ఓన్లీ మనీయే పెట్టుకోండి.
ఇంకో ముఖ్యమైన విషయం ఏమిటంటే, మీరు ఎప్పుడైనా ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళేటప్పుడు మీ ఆర్థిక స్తోమతను బట్టి ఒక five hundred, thousand, five thousand, ten thousand minimum amount మీ దగ్గర మెయింటైన్ చేయండి. ఎందుకంటే మీ జేబులో, మీ ప్యాకెట్లో డబ్బున్నప్పుడు మీ మైండ్ సెట్ ఒక రకంగా ఉంటుంది, వితౌట్ మనీ ఉన్నప్పుడు ఒక రకంగా ఉంటుంది.
ఉంటుంది.
కాబట్టి ఎప్పుడు నా దగ్గర డబ్బు ఉందనే ఫీలింగ్ ఉంటుంది. ఎప్పుడైతే నా దగ్గర ఉంది అనే భావన నీలో ఉంటుందో అప్పుడే మనీ అట్రాక్ట్ అవుతుంది. ఎప్పుడైతే లేదు లేదు అనే భావన ఉంటుందో, చాలా మంది నా దగ్గర డబ్బు లేదు, నేను పేదరికంలో పుట్టాను, మా వాళ్ళు సరిగా నాకు సహకరించడం లేదు అని మీరు మాట్లాడుతూ ఉంటారు.
హ్మ్. ఉంటారు. అవును.
మీరు ఎప్పుడైతే లేదు అనే ఫీలింగ్లో ఉంటారో నేచర్ నుంచి కూడా మీరు లేదు అనే దాన్ని అట్రాక్ట్ చేస్తారు.
ఓకే.
కాబట్టి బయటికి వెళ్ళేటప్పుడు మీ ఆర్థిక స్తోమతను బట్టి ఎంతో కొంత డబ్బు మెయింటైన్ చేయండి. ఆ డబ్బు ఎప్పుడు మీకు మనీని అట్రాక్ట్ చేస్తూ ఉంటుంది.
ఉంటుంది. ఓకే సార్, చాలా చక్కగా తెలియజేశారు. Thank you so much అండి.
Thank you very much అండి.